హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Raj vibes. మనందరికీ ఎంతో ఉపయోగపడే మూడు tips ను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూశారుగా, దీపాలు కానీ కలసం చెంబు కానీ ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఈ పండగ రోజుల్లో మనకు ఎంతగానో ఉపయోగపడే టిప్ అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన పూజా వస్తువులను, ముఖ్యంగా సిల్వర్ ఆర్టికల్స్ని క్లీన్ చేసుకోవడానికి పేస్ట్ని కానీ, సబీనా పౌడర్ని కానీ, లేదా పీతాంబరి పౌడర్ని కానీ ఉపయోగిస్తూ ఉంటాము. కానీ వాటన్నిటి అవసరం లేకుండా ఒక నిమిషంలోనే వీటన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ వన్, ముందుగా మన పూజా వస్తువులని ఆయిల్ అంతా ఉంటుంది కదండి, అందుకనే ఒక క్లాత్ బాగా తుడుచుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక లిక్విడ్ని ఉపయోగిస్తున్నానండి. ఈ లిక్విడ్ ద్వారా మనకి మన చేతులకి ఎటువంటి మంటలు కానీ ర్యాషెస్ కానీ ఉండవండి. గ్లౌజెస్ కూడా అవసరం లేదు, చేత్తోనే క్లీన్ చేసుకోవచ్చు. ఊరికే ఇలా డిప్ చేస్తే చాలు, తెల్లగా వస్తాయి. మనకి ఎటువంటి శ్రమ లేకుండా. ఆ లిక్విడ్ ఏమిటో మీకు ఈ వీడియో చివరిలో చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా లిక్విడ్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తో తుడుచుకుంటే చాలు. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. టిప్ నెంబర్ టూ, పూజా గంటని ఇలా ఎప్పుడు కూడా ప్లేట్లోనే పెట్టుకోవాలి, కింద ఉంచకూడదు. తర్వాత టిప్ నెంబర్ త్రీ, మనం మామూలుగా నిమ్మకాయలను ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. దానివల్ల నాలుగైదు రోజుల్లోనే నిమ్మకాయలు గట్టిగా అయిపోతాయి. కానీ ఇలా చేస్తే ఎన్ని రోజులైనా నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. దానికోసం న్యూస్ పేపర్ని చిన్నగా కట్ చేసుకొని ఒక్కొక్క నిమ్మకాయని పేపర్లో ఇలా పొట్లంలా చుట్టుకొని బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిమ్మకాయలు గట్టిపడకుండా ఫ్రెష్గా ఉంటాయి.
మనం కావాలన్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి వాడుకోవచ్చు. వీడియో లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదండి, ఇదేనండి సిల్వర్ డీప్ క్లీనర్. ఒకసారి యూస్ చేసుకున్న దాన్ని తిరిగి మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి ఈ లిక్విడ్ని. ఒక బాటిల్ త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ దాకా వస్తుంది. ఇది అమెజాన్ ప్రోడక్ట్ అండి. చూసారుగా వెండి వస్తువులు ఎంత తళతళ మెరుస్తున్నాయో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.